ఇక చూడు, అదే కంపునోరు అవే గబ్బు మాటలు. సీఎం అయినా బజారు భాష పోవడం లేదు. ఒట్టేసి రుణమాఫీ చేస్తా అని మాట తప్పినవు, కోసినా ఒక్క రూపాయి లేదంటావు. పదమూడు వందల కోట్ల రూపాయలతో శంకుస్థాపన ఎలా చేసినాం? అధికారంలోకి వచ్చి ఆరు వందల రోజులైంది, ఏ ఒక్క హామీ కూడా పూర్తి అమలు చేయలే. ప్రజలకు ఇచ్చిన హామీలను ఎగగొట్టినవు. ఎప్పుడైనా తెలంగాణకు శ్రీరామ రక్ష కేసీఆరే. రేవంత్ రెడ్డిపై వేముల ప్రశాంత్ రెడ్డి ఆగ్రహం. నేను చెప్పింది వాస్తవమైన విషయం, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. రుణమాఫీ చేస్తా అని చెప్పి సీఎం సొంత నియోజకవర్గంలో ఏ గ్రామానికన్నా వెళ్ళండి, రుణమాఫీ అయిందో కాలేదో తెలుసుకోండి. దాంతోపాటు పెట్టుబడి సాయం వచ్చిందా రాలేదా తెలుసుకోండి. దాంతోపాటు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడేసిన గొంగడికి అక్కడనే ఉన్నది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వంలో కనీసం సంక్షేమ పథకాలన్నా సకాలంలో వచ్చేటి, కానీ ఇప్పటి ప్రభుత్వంలో ఏడేసిన గొంగడికి అక్కడే అయిపోయింది. ముఖ్యమంత్రి హోదాలో ఉండి మాజీ ముఖ్యమంత్రి, అసలు కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఎవరు? First question. అసలు కాంగ్రెస్ పార్టీ ఎక్కడిది? లిటరలీ మనం మాట్లాడదలుచుకుంటే ఇవన్నీ వాస్తవాలు. ఇంకా మనం చర్చించదలుచుకుంటే ఆయన పెట్టిన భిక్ష వల్లనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందనుకోవచ్చు. ఏమన్నా అంటే పూర్తి స్థాయిలో కూడా ఒట్టేసి ఒక మాట, ఒట్టేకి ఇంకొక మాట, ఏదో సినిమా డైలాగులు చెప్పినట్టు చెప్తారు, అంతకు మించి ఏం లేదు. నేను చెప్తున్నా కదా, ఏం జరగదు వీళ్ళ వల్ల. రైట్, ఇక చంద్రబాబును ఎదిరిస్తే ఎదిరించే అంత దమ్ము సత్తా లేదు. కేబినెట్లో బనకచర్లపై ఎందుకు చర్చించలే? దీనిపై సుప్రీంకోర్టుకు ఎందుకు వెళ్లడం లేదు? ప్రధానిని ప్రశ్నించాలంటే ఎందుకు జంకుతున్నారు? రేవంత్ రెడ్డి ఉత్తమ్ సమాధానం చెప్పాలి. ఆంధ్రాకు కాంగ్రెస్ ప్రభుత్వం లొంగిపోయింది. కృష్ణా జిల్లాలకు అరవై ఐదు టీఎంసీలు తక్కువ వాడింది. పంటలు ఎండబెట్టిన దద్దమ్మ ప్రభుత్వం. ఉత్తమ్ బాధ్యతారాహిత్యంగా ఉన్నాడు. స్టడీ చేయలేదని మాట్లాడడం నిర్లక్ష్యం. మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు ఆగ్రహం. ఇక నేడు కాళేశ్వరంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అంటూ కూడా తెలంగాణ భవన్లో పదకొండు గంటలకు హరీష్ రావు చెప్పబోతున్నా. నేను చెప్తున్నా కదా, నీళ్ల విషయంలో ఈ తెలంగాణలో కేసీఆర్, హరీష్ రావు కొంతమంది, నాకు తెలిసి వి ప్రకాష్, శ్రీధర్ అన్న, ఇంకా పోతే ఒక ఇరవై ముప్పై మందికి మాత్రమే ఈ తెలంగాణ నీటి పారుదల వ్యవస్థ మీద గ్రిప్ ఉంది. ఇక మిగతా వాళ్ళకి ఎవరికి లేదని. రాజకీయాలు చేసే ఒక ఇరవై ముప్పై మంది, అందులో పది పదిహేను మంది దాకా బీఆర్ఎస్లోనే ఉన్నారు. మిగతా వాళ్ళు సోషల్ యాక్టివిటీస్ లేకపోతే ఇతరత్ర అనుకుందాం, వాళ్లకు మాత్రమే తెలుసు తప్ప ఈ కాంగ్రెస్ పార్టీకి తెలుసు అనే విషయం అయితే శుద్ధండగా. నేను చెప్తున్నా కదా, వీళ్ళు పూర్తి స్థాయిలో ఇన్ని మాటలు మాట్లాడతారు కదా, ఆంధ్రాకు సంబంధించి పూర్తి స్థాయిలో నీళ్ళను దొంగలించుకోపోయి దొంగ లెక్క పట్టకపోతా అంటే మాట్లాడరు. ఇప్పటి వరకు స్టిల్ రైట్ now ఈ తెలంగాణలో ఇప్పటికీ కూడా ఆంధ్ర పెట్టుబడిదారి వ్యవస్థకు సంబంధించిన కాంట్రాక్టర్లే పనిచేస్తారు, తెలంగాణ వాళ్ళు కాదు. ఆఖరికి ఇంధనాయిల్ ఫ్యాక్టరీ కూడా ఆంధ్రాకు సంబంధించిన పంచాయతీ అది ఇప్పటికీ కూడా. ఇవాళ హరీష్ రావు తాడోపేడో చెప్తారు, ఇక హరీష్ రావుకు సమాధానం చెప్పడానికి రెడీగా ఉండరు మీరు. ఇగో వీళ్ళు.